Hi madam.
Hi అండి, welcome to S V Trends. ఇవాళ వచ్చేసి టాప్స్ కలెక్షన్, కుర్తీస్ కలెక్షన్లో చాలా మంది కూడా సింగిల్ పీస్ అడుగుతున్నారు కాబట్టి వాళ్ళ కోసం న్యూ ఇయర్ స్పెషల్గా స్పెషల్ వీడియో అన్నమాట. ఈ ఒక్కసారికి అయితే సింగిల్ కూడా కొరియర్ అయితే ఉంటుంది. ఈ ప్యాటర్న్లో ప్యూర్ మల్ కాటన్ అనమాట. పఫ్ hands వస్తుంది.
Pure mul cotton.
ఇది వచ్చేటప్పుడు మనకి ఇలా వీ నెక్ వచ్చింది.
Yes madam.
ఇక్కడ మిడిల్ కూడా ఇలా వీ నెక్ షేప్ వచ్చేసింది. మీరు అబ్జర్వ్ చేస్తే సన్న కుచ్చు వచ్చేసి ఇలా ఫ్రిల్స్ కూడా వచ్చాయి. త్రీ స్టెప్స్ ఇలా ఫ్రిల్స్ వచ్చేసి ప్యూర్ మల్ కాటన్ లేయర్ ఉంది.
With మనకి ఫ్లేర్ అయితే మాత్రం చాలా ఉంది.
మనకి హ్యాండ్స్ కూడా ప్యూర్ బుట్ట హ్యాండ్స్ వస్తుంది.
బుట్ట హ్యాండ్స్ వచ్చినాయి.
ప్యూర్ మల్ కాటన్ అండి.
ఎలాస్టెడ్.
ఇది సైజ్ కూడా వచ్చేటప్పటికి ఎస్ సైజ్.
ఎస్.
బాగా చక్కగా సన్నగా ఉన్న పిల్లలకైనా, లావుగా ఉన్న, కొద్దిగా హైట్ తక్కువ ఉన్న వాళ్ళకైతే ఇది అంబ్రిల్లా ప్యాటర్న్ చాలా బాగుంటది. ఉన్నాయి ఎస్, ఎం ఉండి ఇవి మనకి ఇలా వీ నెక్ వచ్చేసి చాలా స్పెషల్ లుక్ అయితే ఉంటుంది వేసుకున్నా కూడా.
Okay madam.
చూడండి, ఫ్రాక్ స్టైల్ వస్తుంది. వీ నెక్ నెక్ అనేది చాలా స్పెషల్ గా ఉంది. హ్యాండ్స్ కూడా చాలా బాగుంటుంది. ఇది Price వచ్చేటప్పటికి ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి.
Okay madam. Six fifty rupees పడుతుంది.
Only six fifty rupees.
సింగిల్ కూడా తీసుకోవచ్చు. ఎస్ సైజ్ నుంచి మనకి ఎక్సెల్ సైజ్ వరకు అవైలబిలిటీలో ఉంది.
Single కూడా కొరియర్ ఉంటుంది.
స్మాల్ సైజ్ నుంచి S to X L, two X L కూడా అవైలబిలిటీలో ఉంది.
X L, double X L కూడా ఉంది.
సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. అండ్ సింగిల్ కూడా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు అన్నమాట.
వచ్చేటప్పటికి ప్యూర్ రేయాన్ ఫ్యాబ్రిక్ అండి. ఇప్పుడు ఇందాక కాటన్ చూపించాను కదా, ఇది ప్యూర్ రేయాన్ వస్తుంది. ఇది సన్న ఫ్రిల్స్ వచ్చేసి ఇది లాంగ్ ఫ్రాక్ స్టైల్. ఇందాక షార్ట్ ఫ్రాక్ స్టైల్ చూపించాను, ఇది వచ్చేటప్పటికి లాంగ్ ఫ్రాక్ స్టైల్. ఇదంతా కూడా సెల్ఫ్ డిజైన్ వచ్చేస్తుంది అండి, చాలా బాగుంటుంది. ఇది కూడా మనకు M, L, X L, double X L sizes, four sizes ఉంటాయి. ఇది Price వచ్చేటప్పటికి ఓన్లీ సెవెన్ డబల్ నైన్.
Okay madam.
మీకు ఏది కలర్ కావాలన్నా కూడా మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోవచ్చు.
Blue colour, pista shade and Lux green, three colour chart చూపించారు.
pista green మీకు ఒక్కొక్కటి ఓపెన్ చేసి అయితే పెడుతున్నాను. ఇవి కూడా మనకి ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజెస్ వరకు ఉన్నాయి.
Okay madam. M to two X L.
M to two X L వరకు. ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్ అండి, అసలు ఎక్సలెంట్ గా ఉంది, చాలా స్మూత్ గా ఉంది. చక్కగా మనం లాంగ్ ఫ్రాక్ లాగా వేసేసుకోవచ్చు. దీంట్లో కలర్స్ అయితే ఇంకా డార్క్ గ్రీన్ కూడా ఉంది, ఎల్లో కలర్ ఒకటి, మస్టర్డ్ ఎల్లో, ఎల్లో కూడా డార్క్ ఎల్లో.
ఈ గ్రీన్ కూడా ఉంది, ఎల్లో కూడా ఉంది. డార్క్ మనకి మెంతి ఎల్లో అండి, గోల్డెన్ కలర్ అనమాట. లక్స్ గ్రీను అండ్ మెంతి ఎల్లో, పిస్తా గ్రీను అండ్ మనకి డార్క్ అరిటాకు గ్రీను, అలానే బ్లూ కలర్ వాచ్ చేసాము. ఎం టు టూ ఎక్స్ఎల్, అలానే డార్క్ మిర్చి రెడ్ కూడా అవైలబిలిటీలో ఉంది. మేడం ఎంత మేడం? సెవెన్ డబల్ నైన్ కదా madam?
Seven double nine అండి.
Seven double nine Singh పికాక్ బ్లూ కలరు.
peacock blue ఒకటి, అంతా కూడా చాలా బాగుంటుందండి.
మొత్తం ఎన్ని? One two three four five six seven colour chart madam.
కలర్స్ అయితే చాలా colours వచ్చినాయి. Light orange colour కూడా ఒకటి ఉంది.
బా వస్తూనే ఉన్నాయి. Okay, nine colour chart. Okay, ఏ సైజ్ అయినా మీరు తీసుకోవచ్చు అన్నమాట.
ఏది కావాలన్నా మీరు స్క్రీన్ షాట్ మీద టిక్ చేసేసి పెట్టుకోవచ్చు.
Seven double nine rupees పడుతుంది.
M to double X L seven double nine long frock style అండి. ప్యూర్ రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. మనకు పైన నెక్ కూడా చక్కగా పెరల్స్ వర్క్ ఇచ్చేసాడు. చాలా స్మూత్ గా వెరీ వెరీ కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ అన్నమాట. చాలా బాగుంది క్వాలిటీ అయితే. చూసిన వెంటనే అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. షాప్ నైనా విజిట్ చేయొచ్చండి. Shop number fifty nine sixty Vaishnavi wholesale cloth market లో ఉంటుందండి, S V Trends.
Thank you so much madam.